నువ్వు నాతో కామెడీ గిమిడీ చేయట్లేదుగా.
శివాజీ, బండి బయలుదేరింది.
రే మామ, ఉమాదేవి వెళ్ళిపోయిందిరా.
మరి ఇంకేం, సూసైడ్ క్యాన్సిల్. ట్రాక్ వదిలి వచ్చారా?
వారా రే.
ఏంట్రా కాకులు పిలుస్తున్నావు?
కాలు పట్టల్లో ఇరుక్కుందిరా మావా.
కాలు పట్టాలో ఇరుకుందా? అయితే ప్యాంటు పారేసి పరిగెత్తుకొచ్చారా?
Right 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 right.
ఏంట్రా గ్యాస్ ట్రబులా?
Chain లాగరా రే.
ఓరి దుర్మార్గులారా, తెగిపోయిందిరా చైన్.
ఒరే పాపిస్తోడా.
అమ్మయ్యా.
మీ ప్రాణానికి ఏ ప్రమాదం జరగకూడదు, జరగనివ్వను.
బండి తాళం.
ఒక్క రూపాయి ఇచ్చి మొదలు పెట్టించావు. మొదటి బిజినెస్ వంద కోట్లు. నీ హస్తవాసి మంచిదయ్యా. అది
నీ బిజినెస్ ఇంకా అవ్వలేదు శివాజీ.
వదలను. ఈ డబ్బు జాగ్రత్తగా నా చోటుకు తీసుకెళ్లే వరకు వీడిని వదలను. రే మామా, తీరబండి.
ఆదిశేష్ అంటే బొట్టు పెట్టుకుని దద్దోజనం తింటాడనుకున్నావా? పాత పోలీస్ స్టేషన్ రికార్డ్స్ తీసి చూడు. ఆదిరా, అంబర్పేట ఆది లేపేస్తాను.
అయ్యో ఉదయ, మీరెందుకయ్యా, మేము చూసుకుంటాం, మీరు వెళ్ళండి అయ్యా.
వేణు, డబ్బు మనింటికి రావాలి, శవం వీడింటికి పోవాలి.
ఎవరితో నువ్వు పెట్టుకునేది? వీళ్ళంతా సిటీలో ఉన్న top ten rowdies, piece piece చేసేస్తారు. పిచ్చోళ్ళ ఒంటరిగా వచ్చి ఇరుక్కుపోయావురా.
నాన్న, పందులే గుంపుగా వస్తాయి, సింహం సింగిల్గా వస్తుంది.
ఫినిష్.
High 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 high. ఓవా ఓవా.
Ayyappa, English పేపర్లు ఎనిమిది మూటలు ఉన్నాయి, ఆరు మూటలేమో తెలుగు పేపర్లు ఉన్నాయి. స్వాతి నవ్య నాలుగు మూటలు ఉన్నాయి.
అట్టాగే లోపల వదిలెట్టేసి డబ్బులు తీసుకుపోండి.
రే మామా, ఇంత డబ్బు ఇక్కడ ఉంచుతున్నామే, భద్రంగా ఉంటుంది కదా?
అయ్యప్ప నాతో పాటు చదువుకున్నాడు, హండ్రెడ్ పర్సెంట్ నమ్మొచ్చు. ఇప్పుడు వీడి కొట్టు ఇల్లే మనకు ఫుల్ సేఫ్టీ. శివాజీ, కావలసినంత డబ్బు వచ్చేసింది. ఇంకా ఎక్కడెక్కడ రాబట్టాలో రాబట్టి వెంటనే శివాజీ ఫౌండేషన్స్ మొదలెట్టే.
లేదు సుందరం, ఆదిశేష్ ఒక్కడి దగ్గరే రెండు వందల కోట్ల రూపాయలు నల్ల డబ్బుందంటే మన రాష్ట్రం మొత్తం మీద ఎంత ఉంటుంది? ఇండియా మొత్తం మీద ఎంత ఉంటుంది?
నువ్వనేది ఏంటి శివాజీ?
టీ తీసుకోండి. ఏమన్నా కావాలా మిత్రమా?
వద్దయ్యప్ప,
భారతదేశంలో ఉన్న మొత్తం నల్ల డబ్బు విలువ సుమారు ఇరవై లక్షల కోట్ల రూపాయలు. ఇండియా పేద దేశం కాదు మామ, దాని సంపదలన్నింటినీ నల్ల డబ్బుగా దాచిపెట్టేశారు. అందువల్ల ఎన్ని హెచ్చుతగ్గులు చూడు. Rich get richer, poor get poorer. ధనవంతుడు ఇంకా ధనవంతుడు అవుతున్నాడు, పేదవాడు ఇంకా పేదవాడు అవుతున్నాడు. మన దేశం కరువు గుప్పిట్లో ఉండటానికి కారణం ఈ నల్ల డబ్బే. మొత్తం నల్ల డబ్బంతా బయటికి తీసుకొస్తున్నాం. శివాజీ ఫౌండేషన్ హైదరాబాద్లోనే కాదు, ప్రతి జిల్లాలోనూ ఓపెన్ చేద్దాం. ఊరూరా విద్యని పంచుదాం, ఉద్యోగాలిద్దాం, పల్లె పల్లెకి రోడ్లు వేద్దాం, అన్నం పెడదాం.
ఒక గవర్నమెంట్ చేయాల్సిన పని నువ్వొక్కడివే ఎలా చేయగలవు శివాజీ?
చెయ్యగలం. ముందు ఎవరెవరి దగ్గర ఎంత నల్ల డబ్బు ఎక్కడెక్కడుందో కనిపెట్టాలి.
ఎలా శివాజీ?
బాగా ఉన్న వాళ్ళ ఆడిటర్లు, అకౌంటెంట్లు, డ్రైవర్లు, పనిచేసే వాళ్ళు, పని నుంచి తీసేసిన వాళ్ళ లిస్టు తయారు చేసి వాళ్లతో ఒక గెట్ టుగెదర్ ఏర్పాటు చేయి.
వాళ్ళు చచ్చినా నిజం చెప్పరు.
చెప్పిస్తాను.
ఎలా?
దానికి ముందు మనం గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలి.
ఇప్పుడు ఎలా ఉంది?
నొప్పి తట్టుకోలేకపోతున్నాను సార్.
I'm sorry.
మమ్మల్ని పురమాయించిన కూడా చూడడానికి రాలేదు, కానీ మీరు వచ్చారు. మీరు చాలా పెద్ద మనసు సార్.
ఎందుకయ్యా ఈ బతుకు?
వేరే బతుకు తెలియక సార్.
బాబు ఇలారా, ఏం చదువుతున్నావు?
పోస్టర్లు అతికిస్తుంటాను.
ఏమయ్యా, బంగారం లాంటి బిడ్డలకు మంచి చదువు చెప్పించకుండా ఎందుకయ్యా చెడుకు చెదుడుగా ఉంటారు?
ఎవరు సార్ మమ్మల్ని మంచి పని పిలిచేది? ఇది తప్ప మాకేం తెలుసని.
ఇదే పని నేనిస్తాను, మంచి చేయటానికి. వస్తారా? మంచి జీతం, ఉండటానికి ఇల్లు, మీ పిల్లలకు మంచి చదువు నేనేర్పాటు చేస్తాను. ఏమంటారు?
ఏయ్, వీళ్ళు వస్తున్నారుగా, వెళ్ళండి రా. ఎందుకు ఇట్ట పాడైపోతారు సార్? మీరే వెళ్ళండి సార్, నేను పంపిస్తాను.
మేము వస్తాం boss.
I think there must be a discussion about the Indian economy.
ఇంత పెద్ద మీటింగుకు మనతో పాటు డ్రైవర్లు ఎందుకు పిలిచినట్టు?
I don't know why.
మీరందరూ నా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చినందుకు చాలా thanks. మన రాష్ట్రంలో మాత్రమే ఇంచుమించు రెండు లక్షల కోట్ల రూపాయల నల్ల డబ్బు దాచి ఉంచారు.
ఏంటే నల్ల డబ్బు అంటే ఏంటంటే నల్లగుంటుందా?
లక్షల కొద్దీ సంపాదించే వాళ్ళు అందులో గవర్నమెంట్కు ముప్పై శాతం పన్నుగా కట్టాలి. పన్ను కట్టకుండా ఎగ్గొట్టడానికి వచ్చే సంపాదన దాచేస్తే దాన్నే నల్ల డబ్బు అంటారు. మీలాంటి ఆడిటర్లకి, అకౌంటెంట్లకి, డ్రైవర్లుగా పనిచేసే వాళ్ళకి యజమానులు నల్ల డబ్బు ఎక్కడెక్కడ దాచిపెట్టేది బాగా తెలుస్తుంది.